బాధ్యత నాది. నా మీద మీకు అపార నమ్మకం ఉంది, చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే, మనం మొన్న జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశాం. మీరు కలెక్టర్ గారు వెళ్ళి మాట్లాడి వారికి ఒకసారి సమస్యలని తెలుసుకొని మీరు ముందుకెళ్ళండి. రేపు జూన్ 12వ తారీఖు 2025 సంవత్సరానికి మొదటి షిప్ వచ్చి ఇక్కడ ల్యాండ్ అవ్వాలి, నాకేం చేస్తారో తెలియదని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అంటే మనం అంత ఫాస్ట్లాగా అయితేనే అవుతుంది. నేను ఇప్పుడే మేము అనుకున్నాం, ఇది ఒక వార్ ఫుటింగ్ మీద ఏదో మనం ఈరోజు చెప్పి వెళ్ళడం కాకుండా మీరు టీమ్స్ వేసి 350 ఎకరాలు అంటే పెద్ద కష్టం కాదు. మనం టీంలు టీంలు వేసి మీరు ఎవరు ఇంటర్ఫీర్ అవ్వద్దు. మీరు వచ్చి ఓనర్స్ ఇక్కడ ఎవరైనా వాదించొద్దు, ఉన్నది ఉన్నట్టుగా రాయమని చెప్తాం. ఎవరైనా వాదించినట్టుగా ఉంటే మళ్ళీ మనకు మ్యానిపులేట్ చేసినట్టుగా అవుతుంది. వాళ్ళకి ఒప్పచెప్పేద్దాం, రికార్డు ఉంటుంది, ఆఫీసర్స్ ఉంటారు. వార్ ఫిట్టింగ్లో ఒక 2-3 రోజులు అన్నీ సర్వే చేసిన తర్వాత నేను అందరికీ మళ్ళీ కూర్చోబెట్టి ఫైనల్ చేస్తాను. నేను ఒకసారి రేపు ఎప్పుడు ఓనర్స్కి పిలిచిన తర్వాత మనం మెల్లమెల్లగా స్టార్ట్ చేద్దాం, లేకపోతే మనకు సమయం ఉండదు. అంతేనా? ఎందుకంటే ఏమైనా చెప్పండి అమ్మా.